నమస్తే అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారు. దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. దొండకాయ కూర తిని తిని బోరు కొట్టింది. మా పిల్లలు దొండకాయ తింటూనే లేరు. ఇక వాళ్ళ కోసం దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నా. మొన్న 2 టైమ్స్ చేస్తే తిన్నాడు దొండకాయ ఫ్రై. అందుకే ఉల్లిగడ్డ, కలమాకు, శనగపప్పు, దొండకాయ ఫ్రై ఇట్లా దొండకాయలు ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి సన్నగా. సన్నగా ఫ్రైకి సన్నగా కట్ చేసి పెడితే జర తొందరగా ఉడుకుతుంది. ప్యాన్ పెట్టేసుకొని అలా నూనె పోసుకొని, నూనె వేడైనాక ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేసుకున్న తర్వాత ఏం చేస్తాం మనం? ఉప్పు వేసుకుంటాం. ఉప్పు ఎందుకు వేసుకుంటాం అంటే ఉల్లిగడ్డ అది తొందరగా వేగడానికి, అందులో వేసే కూరగాయలు కూడా తొందరగా ఉడకడానికి ఉప్పు వేసుకుంటాం. ఉప్పు తర్వాత ఇందులో కొంచెం శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు ఏమంటారు కలిపేసుకొని ఇలా తర్వాత కొంచెం కలమాకు ఒక్కటి లేకుంటే 2 పచ్చిమిరపకాయలు అయితే వేసుకోండి. నేను తర్వాత యాడ్ చేసిన పచ్చిమిర్చి, అందుకే పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఎర్రగా అయ్యేదాకా ఉల్లిగడ్డ ఇట్లా బ్రౌన్ కలర్ రావాలి. ఇట్లా బ్రౌన్ కలర్ వస్తే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. అందుకే ఇట్లా బ్రౌన్ కలర్ అయ్యేదాకా పెడతాను అన్నమాట. కొంచెం ఒక్కొక్కసారి మాడిపోతుంది, కానీ మాడిపోతే మళ్ళీ తీసేసి వేరే నూనె పోసి మళ్ళీ ఉల్లిగడ్డ వేసుకొని చేసుకుంటాను అనమాట. కానీ బ్రౌన్ కలర్ అయితే రావాలి. ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చినాక ఏదైతే కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. వేసుకొని దొండకాయ పచ్చివాసన పోయేదాకా మంచిగా కలుపుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మనం బెండకాయ ఫ్రైకి మూత పెట్టాము, కానీ దొండకాయ ఫ్రైకి అయితే మూత పెట్టుకోవాలి. పెట్టుకొని ఉడకబెట్టుకుంటేనే మంచిగా ఉంటుంది. మూత పెట్టేసుకొని ఉడకబెట్టేసుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. కలుపుతారు కదా, అట్లనే వదిలేయరు కదా. మూత పెట్టేసుకొని కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మంచిగా మగ్గనియాలి. ఈ కలర్ వచ్చేదాకా మంచిగా మగ్గిన తర్వాత ఇందులో మన బేసిక్ మసాలాలు కారం, పసుపు ఇవి వేసేసుకోవాలి. మన ఇండియాలో చాలా వరకు క్యాన్సర్ రోగాలు, క్యాన్సర్ బీమారీలు ఇవి రావు. ఎందుకంటే దానికి రీజన్ ఏంది తెలుసా? మనం చాలా రెగ్యులర్గా మనం పసుపు తింటాం కాబట్టి రెగ్యులర్గా తింటాం మనం పసుపు. ప్రతి కూరలో మనం పసుపు లేనిది, కారం లేనిది ఏ కూర వండుకోము. అవి తింటున్నాం కాబట్టి మనకి క్యాన్సర్ రోగాలు అనేది రావంట. మన ఇండియన్స్కి చాలా తక్కువ వస్తాయి. మనం రోజు పసుపు కారం తింటున్నాం కాబట్టి రావంట క్యాన్సర్ రోగాలు. చాలామందికి ఏదన్నా అటాక్ అయితే కూడా వెళ్ళిపోతుంది అంట. అంత పవర్ ఉంటుంది మన పసుపులో, అంత మంచిగా ఉంటుంది. దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. పైన కొంచెం కొత్తిమీర, కొంచెం ధనియా పౌడర్ వేసి దించేసుకున్న. దొండకాయ ఫ్రై అండ్ పప్పు, తెల్లన్నం ఇవైతే వండినా అనమాట ఈరోజు. నేను మధ్యాహ్నం ఏమంటారు పొద్దున టిఫిన్ చేసినాక కూడా ఆకలి అవుతుంది నాకు, అట్లుంటుంది ఆకలి. అందుకే దొండకాయ ఫ్రై చేసుకొని పప్పు చేసుకున్న దాని కాంబినేషన్ సూపర్ ఉంటుంది అబ్బా. దొండకాయ పప్పు, దొండకాయ ఫ్రై అండ్ పప్పు, పెసరపప్పుతో కొంచెం పప్పు చారు చేసిన అనమాట పిల్లలకి. తింటారు కదా పిల్లలు, మా పిల్లలు తింటారు. పప్పు ఉంటే వాళ్ళకి పండుగ అనమాట. నాన్ వెజ్ ఉంటే కూడా అంత సంతోషపడరు, పప్పు ఉంటే వాళ్ళకి పండుగ. మా బాబుకి అయితే పప్పు ఉంటే పండుగ. పప్పు ఉంటే ఇక ఏది అడగడు. పప్పుకి ఆమ్లెట్ వేసి ఇవ్వాలి, పప్పు అంచుకి మస్తు తింటాడు అన్నమాట. ఖుషి ఖుషి అయిపోతాడు అట్లా చేసి పెడితే ఆడికి పప్పు ఆమ్లెట్ ఇష్టంగా తింటాడు. అంచుకి దొండకాయ ఫ్రై కూడా ఉంది, ఇంకా మంచిగా తింటాడు అన్నమాట. ఇట్లా చేసుకొని చూడండి, పిల్లలు ఇష్టంగా తింటారు దొండకాయ ఫ్రై. దొండకాయ తినేవాళ్ళు మరి ఈ మధ్య కాలంలో అయితే దొండకాయ అయితే అసలు స్కిప్ చేసిన అనమాట. పిల్లలు దొండకాయలు తింటలేరు అనేసి. కానీ ఇట్లా ఫ్రై చేసి పెడితే మంచిగానే తింటున్నారు. దొండకాయ ఫ్రై ఇట్లా చేసుకోండి మీరు కూడా, బాగుంటుంది. మంచిగా టేస్ట్ కూడా మంచిగా అయింది. కానీ ఉప్పు మాత్రం జర చూసుకొని వేసుకోండి, ఎందుకంటే దొండకాయల ఉప్పు కొంచెం ఎక్కువైంది అనుకోండి ఆ టేస్ట్ అంతా పోతుంది, తినలేము దొండకాయ. కొంచెం ఉప్పు చూసుకొని వేసుకోవాలి దొండకాయ ఫ్రై చేసేటప్పుడు. ఇంకే దొండకాయ కూర వండినా కూడా ఉప్పు కొంచెం తక్కువనే వేసుకోవాలి. నాకు చాలా జరిగింది అట్లా, దొండకాయ ఫ్రైలో దొండకాయ కూరలో ఉప్పు ఎక్కువైనాయి చాలా ఉన్నాయి. ఇట్లా చాలాసార్లు జరిగిందనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం దోస్తులం, ఒక చెట్టు మీద కోతులం కదా, ప్లీజ్.